జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఏమండి పద్దెనిమిదో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఈ రీతిగా రాయబడింది ప్రియులారా, చూడండి. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అన్నమాట కనబడుతుంది. కిందకు వస్తే భూమి మీద ధనమును మీరు కూర్చుకొనవద్దు అన్న మాటలు రాయబడతాయి. ఇంకొక వచనం మనం పైకి చదివితే కూడా ఏమండి, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె కాకుండా శుభ్రంగా మీ తల అంటుకొని మీ ముఖం కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేస్తే పరలోకమందున్న మీ తండ్రి రహస్యమందు నిన్ను చూసి నీకు ప్రతిఫలం ఇచ్చును అని మాటలు కనబడతాయి. అయితే ఈ పూట దేవుని వాగ్దానపు మాటగా మీతో మనతో దేవుడు మాట్లాడను ఉద్దేశించిన మాట ఏంటని చూస్తే పిల్లరా, ఇక్కడ అంటాడు, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ రెండు రకాల అర్థాన్ని మనం తీసుకోవచ్చు. ఒకటి, నువ్వు చేసే వ్యాపారం కానివ్వండి, చేతి పని కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, దేవునికి ఇచ్చే విషయంలో మెచ్చే రీతిలో ఉండాలన్నది మొదటి మాట. రెండోది వచ్చి అంటాడు, రెండోది వచ్చి నువ్వు అడిగి తీసుకునే విషయంలో కూడా దేవుడు మెచ్చేదిగా, ఏమండి మనకు నచ్చింది అడగటం సర్వసాధారణమే, కానీ దేవుడు మెచ్చేదిగా, దేవుడు నచ్చేదిగా ఉన్నట్లుగా కనపడే వచనానికి దగ్గర సంబంధంగా ఈ మాట మనకు కనబడుతుంది. చూడండి, అప్పుడు చూచుచున్న పరలోకమందున్న నీ తండ్రి లేదా రహస్యమందున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అంటే దాని అర్థం ఏంటి? అడిగినట్టు. రెండో మాట, అప్పుడు ప్రతిఫలం ఇచ్చుచున్న నీ తండ్రి, ప రహస్యమందున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అంటే నువ్వు ఏదైతే ఇచ్చుచున్నావో ఇచ్చేది ఘనమైందిగా, దేవుని దృష్టికి నీతైందిగా, ఏబేలు వలె. దేవునికి స్తోత్రం. అలా ఉండాలి అన్నాడు చక్కనైన ఈ మత్తయి ద్వారా రాయబడిన ఈ మాట. పిల్లరా, మరి ఈ ఈ పూట ఈ మాట మనకెందుకు ప్రస్తాపించాడంటే, ఇచ్చే ఆ ప్రాధాన్యతను బట్టి కూడా ఇచ్చే మనసు ప్రాధాన్యత కూడా కోరుతున్నాడు దేవుడు. హల్లెలూయా. మరి దేవునికి వచ్చి ఇటువంటి కేవలం కానుక దశంభాగం మాత్రమే కాకుండా ఇచ్చే నీ నోటి నుంచి దేవునికి అందించే స్తుతి కానివ్వండి, స్తోత్రం కానివ్వండి, ఆరాధన కానివ్వండి, పాటే కానివ్వండి, హృదయాంతరంగంలో నుంచి దేవునికి మెచ్చేదిగా పోగలిగితే దేవుడు నీకు ప్రతిఫలము ఇస్తాను అన్న మాట మనకు అక్కడ కనబడుతుంది. స్తోత్ర. మరి నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి స్తుతించే విషయమే కానివ్వండి, అలాగునే దేవుని కొరకు నువ్వు తీసే దశమ భాగపు ధనము ధాన్యమే కానివ్వండి, అలాగనే దేవుని కోసం దశమ భాగపు సమయాన్ని కూడా కానివ్వండి, దేవుడు మెచ్చేలా ఉండాలన్నదే దేవుని మాట. స్తోత్రం. ఈ పూట దేవుడు ఈ మాట ప్రస్తాపించాడు అంటే పిల్లరా, ఈ విషయంలో దేవుడు నీ పట్ల ఏదో క్రొత్త దాన్ని ఆశిస్తున్నాడని, లేదంటే నీకేదో క్రొత్తది ఇవ్వాలని దేవుని ఉద్దేశం అయి ఉంటుందేమోనని కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరత ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు చూడండి ఆ మాట, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అన్నాడు. పరలోకపు తండ్రి పరమ ఆకాశాలకు పైన ఎవరు సమీపించని తేజస్సులో, ఏమండి, ఎవరు కనుక్కోలేని, ఎవరు చూడలేనంత రహస్యాన్ని కూడా చూడగలిగిన వాడట. స్తోత్ర. చూడండి ఎంత బాగా చెప్పాడు. హృదయాంతరంగంలో నువ్వు తలంచింది ఆయన చూచుచూ ఉండి నీకు ప్రతిఫలం ఇస్తాడు అని అన్నాడు. ఏబేలు గారి విషయంలో మనం చూస్తే ఏమండి, ఏమి ఎత్తుకుపోయి ఇచ్చామా అన్నదా అన్న విషయాన్ని పక్కన పెడితే ఆయన మనసుతో ఎలాంటి కృతజ్ఞత కలిగి ఉన్నాడా అన్న విషయం మనకు ఆశ్చర్యం కలుగు చేస్తుంది. చూడండి, ఏబేలు గారి రక్తం కూడా ప్రార్థన చేస్తుంది. మనిషే ప్రార్థనా పరుడు. ఏమండి, రక్తం బ్లడ్ కూడా ప్రార్థన చేస్తుందంట దేవునికి. స్తోత్ర. అక్కడ ఆశ్చర్యం కాదు ఈ మాట. దేవుడు అలాంటి వారి మొర్రను ఇని ఆలకించి నశించిపోతున్న ప్రజలను వదిలేస్తాడా? వాళ్ళ కన్నీళ్లు ఓదార్చడా? వాళ్ళ కంటి మీద ఉండే చెమ్మను తుడవడా? ఆయన దక్షిణాస్తం సియోనులో నుంచి చాపి దీవించడా? కరువు నుంచి, రోగము నుంచి, ఇబ్బందుల నుంచి. అందుకే అంటాడు, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. స్తోత్ర. మరి ఏ పరిస్థితులు ఈ వాగ్దానం వీక్షిస్తున్నావో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రతి రహస్యాన్ని చూడగలడు. ఆయన్ని కనుగొనలేనంత మహిమ కలిగిన దేవుడు అనే విషయం తేటగా కనబడుతుంది. స్తోత్ర. అడిగితే ప్రత్యక్షమవుతాడు. ఏమండి, బాధలో ఓదారుస్తాడు, ఒంటరితనములో తోడుగా ఉంటాడు. దీనస్థితిలో ఉన్న నిన్ను ఏమండి ఉన్నతమైన స్థితికి దేవుడు లేవనెత్తుతాడు అన్న మాటని చాలా క్లుప్తంగా రాశాడు. నువ్వు ఇచ్చే విషయంలో ఉంటే రహస్యమందున్న తండ్రి నీకు ప్రతిఫలంగా ఇస్తాడు. డబ్బా కొట్టుకుంటూ పది మందికి దండోరేసి పది మందికి చెప్పి ఇచ్చేదానిని ఇస్తామని అనరండి, అది గొప్పతనం అంటారు.
మరి ఇచ్చేది ఎంత గొప్ప కానుకైనా, ఎంత గొప్ప వస్తువైనా, ఎంత గొప్పదైనా నలుగురు కంటపడక దైవజనునికి లేదా దేవునికి తెలిసే రీతిగా నీవు ఇవ్వగలిగిందైతే ఖచ్చితంగా అది నీవు పొందదగిన దానికంటే ఎక్కువ రెట్టింపు సమృద్ధిగానే రెట్టింపు దీవెనని చెప్తే సరిపోద్ది మీకు. రెట్టింపు కృప దేవుడు దయచేస్తాడు అన్నది ఆ మాటలో క్లారిటీ కనబడుతుంది. చూడండి, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. మరి ఏ ఏ విషయంలో వెనకబడ్డావో, ఏ ఏ విషయంలో కృపకు తప్పిపోయి ఉన్నావో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పూట వాగ్దానంగా దేవుడు మాట్లాడుతున్నాడు. రహస్యమందు చూచుచున్నాడు, నీ రహస్యాలు కూడా చూచుచున్నాడు అనే విషయాన్ని మనం గుర్తెరిగి, నువ్వు గుర్తెరిగి నడుచుకుంటే ఆయన ఇవ్వదలిసిన గొప్ప మేలు నిన్ను దాటిపోదు. ఊహకు మించిన కృప దేవుడు నీకు దయచేస్తాడు. దేవునికి కనబడేదిగా, దేవుడు మెచ్చేదిగా, దేవుడు నచ్చేదిగా నీ మనసులో నుంచి బయలుదేరగలిగితే కృప నీకు దొరుకుగాక, కృప నీకు కమ్ముకొనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలందరినీ మీరు దర్శించండి అయ్యా. ఏ స్థితిలో నీ బిడ్డలు ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో నాయనా సరిచేసి, బలపరిచి, దీవించి, ప్రగతి ప్రథములో నీ కుటుంబాలు నడిపించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.